ఈ వారం మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రతి కార్యంలోనూ కూడా విజయాలు సాధించగలుగుతారు. శారీరక శ్రమ మాత్రం అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఖర్చులు పెరిగినప్పటికీ ఆదాయం కూడా వెన్నంటి ఉంటుంది. విదేశీ లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు కూడా లాభిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో ఏకాగ్రత లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి అంశాలు బాగా లాభిస్తాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అభివృద్ధి గోచరిస్తుంది. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాన్ని కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం. కాబట్టి ఈ శనిగ్రహ దోష నివృత్తి కోసం చేపట్టేటువంటి ప్రక్రియ రావి చెట్టు చుట్టూ కూడా శనివారం నాడు ప్రదక్షిణ చేయడం ద్వారా ఈ దోష నివృత్తి ఏర్పడుతుంది. శారీరక శ్రమ తగ్గుతుంది. జాప్యాలు పటాపంచలవుతాయి. ఇక ఈ వారం మీరు చేపట్టేటువంటి దానాల్ని కనుక పరిశీలించినట్టయితే వంట సామాగ్రి పేదవారికి దానం చేయడం ద్వారా శని ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. అలాగే ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మహామంత్రం ఓం శనైశ్చరాయ నమః బాగా ఉపకరిస్తుంది. అష్టమ శని ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు పరిశీలించినట్టయితే నూతన వ్యాపార ఒప్పందాలు బాగా లాభిస్తాయి. చక్కటి ఆదాయాన్ని భవిష్యత్తులో పెంపొందింపచేస్తాయి.